నిజాంపేట మండల పరిధిలోని బచ్చిరాజుపల్లి, జడ్చెరువు తాండా గ్రామాలలో బుధవారం ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు వరిధాన్యం తరలించేటప్పుడు నాణ్యతా ప్రమాణాలను పాటించాలన్నారు. రైతుకు వడ్ల ధర మద్దతు ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందలు కేటాయించడం జరిగిందని రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఐకేపీ సిసి లక్ష్మి, అధ్యక్షురాలు స్వప్న, సిఏ మంజుల, కోశాధికారి సుమలత, ఓబి రాజేశ్వరి, సుధా మల్లేశం, కార్యదర్శి రాము, శ్రీనివాస్ నాయక్, రాజు, యాదగిరి, నరేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఐకేపీ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఇట్టి ఇట్టి కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీలో ఐకేపీ ఆధ్వర్యంలో జిల్లా గ్రామీణ సంస్థ సెర్ప్ ఆధ్వర్యంలో యాసంగి వరి ధాన్యం కొను కొనుగోలు కేంద్రం ప్రారంభించబడింది. రైతులు సకాలంలో పంటలు పండించినందుకు మరియు మంచి నాణ్యత ప్రమాణం తెచ్చుకుంటూ ఏ ఏ గ్రేడ్ గ్రేడ్ ఏ ద్వారా పొందాలని చెప్పేసి దీని ముఖంగా తెలియజేస్తున్నాం.